వొచ్చేఎన్నికల్లో జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఎక్కడి నుంచి పోటీ చేయమన్నా చేస్తానని ఆ పార్టీ జిల్లా అధ్యక్షుడు మాజీ ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు తెలిపారు. రాష్ట్రంలో తాడేపల్లిగూడెం సభ అనంతరం రాజకీయాలు వేడెక్కాయని చెప్పారు. టీడీపీ జనసేన కూటమికి స్పష్టమైన మెజారిటీ వస్తుందన్న విషయాన్ని విశ్లేషకులు కూడా చెబుతున్నారన్నారు. పార్టీ ఆదేశిస్తే తాను పెందుర్తి నియోజకవర్గం నుంచి పోటీ చేస్తానంటున్న పంచకర్ల రమేష్ బాబుతో మా bureau chief Chittubabu face to face.
Janasena Visakha rural అధ్యక్షులు పంచకర్ల రమేష్ బాబు గారు మనతో ఉన్నారు. కొద్దిసేపట్లో కూడా ఆ పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ సీట్ల పంపిణీ కార్యక్రమాన్ని ప్రకటించబోతున్నారు. పంచకర్ల రమేష్ బాబు మనతో ఉన్నారు. సార్ చెప్పండి, ఈ ఈ ఈ 10 మంది లిస్టులో మన పేరు ఉంటుందా?
నాకైతే ఉంటుందన్న ఆశ ఉంది. నిర్ణయం నాయకుడిది, పార్టీ అధ్యక్షుల వారిది, కానీ అది నేను చెప్పేది కాదు, ఆయన చెప్పాలా. అది మళ్ళీ మళ్ళీ మీకు చెప్తా ఉన్నాను. నేనైతే ఉంటుందని ఆశిస్తా ఉన్నా.
అంటే ఏంటి మీ ఏ కాన్స్టిట్యూన్సీ పోటీ చేయదు
అది ఆయన చెప్తేనే బాగుంటుంది అధ్యక్షుల వారు. నేను ఆయన ఒకటి అడిగాను, ఆయన నాకు చేస్తారన్న నమ్మకం నాకుంది. ఆయన చెప్తేనే బాగుంటుంది. మాకు మేము ప్రకటించుకునేది కాదు రాజకీయ ప్రక్రియ. దయచేసి నన్ను ఇబ్బంది పెట్టద్దు.
అంటే రేపు తాడేపల్లిగూడెంలో జనసేన ఇది మీటింగ్ అయిన తర్వాత పార్టీలో కొంత నూతన ఉత్సాహానం అది ఎలా ఉంది?
పవన్ కళ్యాణ్ గారు తాడేపల్లి గుడి జెండా సభలో ఆయన ఆవిష్కరించుకున్నారు. ఎక్కడా కూడా అతిశయోక్తి లేకుండా చాలా సుదీర్ఘంగా ఆయన జరిగేది, జరుగుతున్నది, జరగబోయేది కూడా 100కి 100% ఒక రాజకీయ నాయకుల్లా కాకుండా, ఒక పార్టీ అధ్యక్షుల్లాగా కాకుండా, ఒక ప్రజల మనిషిలాగా చక్కగా చెప్పారు. అది రాష్ట్రంలో ప్రతి ఒక్కరికి నచ్చింది. ఆ రోజు టీవీ రేటింగ్లు కానీ, అన్ని పార్టీల వాళ్ళు, అన్ని వర్గాల వారు టీవీల దగ్గర కానీ, ఆ సభకు వచ్చి కానీ మీటింగ్ విన్న ప్రతి ఒక్కరు కూడా శభాష్ పవన్ కళ్యాణ్ గారు పరిణితి చెందిన ఒక రాజకీయ నాయకుడిలాగా చాలా చక్కగా మాట్లాడారని చెప్పి అందరూ కూడా హర్షాతిరేకాలు వ్యక్తం చేశారు. దాంతో మాలో కూడా ఉత్సాహం పెరిగింది. బ్రహ్మాండంగా పార్టీ ఈ పొత్తు ప్రజల్లోకి దూసుకుపోతూ ఉంది. బ్రహ్మాండంగా రేపు 2 నెలల్లో విజయం సాధించబోతా ఉన్నాం. ఈ పొత్తు ద్వారా మేము అధికారంలోకి రాబోతా ఉన్నాం.
పీకే నేను చెప్పాడు, అధికార పార్టీకి ఎంత చేసినప్పుడు కూడా నెగ్గే పరిస్థితి లేదు. అది మీ పార్టీ మీద ఎంతవరకు పనిచేస్తుంది?
పీకే చెప్పారు అంటే పీకేని నమ్మే జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఇది నమ్మాలి. 19లో పీకే వల్లే అధికారంలోకి వచ్చామన్న ఈ పెద్ద మనుషులు నిన్న పీకే చెప్పిన తర్వాత కొంతమంది మంత్రులు ఆయన విమర్శిస్తూ ఉన్నారు. అంటే రాజకీయం ఎలా తయారైందంటే వైఎస్ఆర్సీపీలో వాళ్ళను పొగిడితేనే ఆ వ్యక్తికి మంచోడు, వాళ్ళని విమర్శిస్తే ఆ వ్యక్తి మంచోడు కాదు.
దౌర్భాగ్యమైన వ్యవస్థలో మనం 5 సంవత్సరాల నుంచి ఉన్నా 2 నెలల్లో అది ముగింపు పలకబోతా ఉంది.
ఫైనల్గా చెప్పండి, ఉత్తరాంధ్రలో పార్టీ పరిస్థితి ఎట్లా ఉంటుంది?
ఉత్తరాంధ్ర ఎప్పుడూ కూడా మాకు కంచుకోట అండి. ప్రజారాజ్యం నుంచి కూడా తెలుగుదేశంతో పొత్తు వల్ల అప్పుడు మేము 4 సీట్లు గెలవటం కాకుండా 4 సీట్లు వందల్లో పోయాం ప్రజారాజ్యం టైంలో. ఆ తర్వాత దానికి మించిన బలంతో జనసేన ముందుకెళ్తా ఉంది. తెలుగుదేశంతో పొత్తు కూడా ఉండటంతో 15కు 15 సీట్లు ఈ ఉమ్మడి జిల్లాలో గెలవబోతా ఉంది.
ఉత్తరాంధ్ర జిల్లాల్లో జనసేన టీడీపీ పొత్తు విజయం సాధిస్తుందని, ఈ రోజు ప్రకటించబోయే లిస్టులో తనకు అవకాశం లభిస్తుందని ఆశాభావాన్ని కూడా పంచకర్ల వ్యక్తం చేస్తున్నారు. కెమెరా పర్సన్ అశోక్తో చిట్టిబాబు, SDV, Visakha నుంచి.